నవమాసాలు మోసి కనిపించిన తల్లే తన కుమార్తెను చంపాలని చూసింది. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తోందని దారుణానికి ఒడిగట్టింది. కొన ఊపిరితో ఉన్న బాలికను స్థానికులు కాపాడి చికిత్స అందించడంతో విషయం బయటకు వచ్చింది. నిజామాబాద్ ఎల్లమ్మగుట్టకు చెందిన సరితకు విడాకులయ్యాయి. సరితకు కుమార్తె, కుమారుడు ఉన్నారు. విడాకుల అనంతరం అల్తాఫ్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ క్రమంలో తమకు అడ్డుగా ఉన్న మైనర్ బాలికను తొలగించుకోవాలని భావించారు. ప్రియుడు చెప్పిన ప్లాన్కు సరిత ఓకే చెప్పింది. మైనర్ బాలికను ఠానా కలాన్ జన్కంపేట శివార్లోని నిజాం సాగర్ కెనాల్ వద్ద గల మల్లన్న గుడి సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లారు. అల్తాఫ్ స్నేహితుడైన ఆటో డ్రైవర్ ఆరిఫ్ కూడా వచ్చాడు. అక్కడ బాలికను తీవ్రంగా గాయపరిచి ఆ తర్వాత ఊరివేశారు. చనిపోయిందని భావించి బాలికను అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. అనంతరం అటుగా వెళ్లిన స్థానికులు తీవ్ర గాయాలతో ఉన్న బాలికను గుర్తించి ఎడపల్లి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అపస్మారక స్థితిలో ఉన్న బాలికను నిజామాబాద్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. బాలిక ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. చికిత్స పొందుతున్న బాలిక స్పృహలోకి వచ్చాక చెప్పిన విషయాలతో తల్లి సరిత హత్య ప్రణాళిక బయటకు వచ్చింది. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నందుకు అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి దాడి చేసి చంపాలని అనుకున్నారని బాలిక పోలీసులకు తెలిపింది. చనిపోయానని అనుకుని వెళ్లిపోయారని చెప్పింది. బాలిక వాంగ్మూలంతో హత్యాయత్నంలో నిందితుడైన సరిత, అల్తాఫ్, ఆరిఫ్ను ఎడపల్లి పోలీసులు రిమాండ్కు తరలించారు. బాలిక తమ్ముడిని పోలీసులు సదరం హోంకు తరలించారు. వివాహేతర సంబంధం కోసం కుమార్తెను కడతేర్చారని అనుకున్న కన్న తల్లిపై స్థానికులు మండిపడుతున్నారు.